హలో అండి, బాగున్నారా? ఇవాళ సింపుల్గా టేస్టీగా సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనకు టమాటాస్ ఎప్పుడైనా దొరుకుతాయి. ఈ టిప్స్తో చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూస్తూనే నోరు ఊరుతూ ఉంటుంది. మన నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇందులో బాగా పండినవి, కొంచెం ద్వారగా ఉన్న కాయలు రెండు హాఫ్ హాఫ్ తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల బాగా పండిన వాటిలో నుంచి జ్యూస్ లాగా వస్తుంది, దోరగా ఉన్నవి గుజ్జులా వస్తుంది. కాబట్టి రెండు మనకు కావాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నూనెలో ముక్కలన్నీ కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ వంద గ్రాముల చింతపండు క్లీన్ చేసుకొని పిక్కలేం లేకుండా తీసి వేసుకుంటున్నాను. వంద గ్రాములు అంటే ఇక్కడ రెండు ఆరెంజ్ సైజ్ అంతా, రెండు ఆరెంజ్ సైజ్ అంతా చింతపండు టమాటాల్లోనే వేసేసుకుంటాం మనం. ఇక్కడ ఉప్పు వేయట్లేదు, జస్ట్ టమాటోలు చింతపండు రెండు లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా నీరు వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా నీరు వస్తూ ఉంటుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ముక్కలన్నీ ఈవెన్గా ఉడుకుతాయి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి రెండు ఈ క్వాంటిటీలో వేసుకుంటేనే టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేపుకొని వేసుకోవాలి. ఇవి దోరగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇక్కడ ఇంకో ప్యాన్లోని నేను వన్ అండ్ హాఫ్ కప్పు నువ్వుల నూనె వేసుకుంటున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పది ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక గుప్పుడంతా కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి ఇందులోనే. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా తాలింపు అంతా బాగా వేగాక చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇక్కడ టమాటా చింతపండు బాగా ఉడికి చల్లారినాక అప్పుడు మిక్సీలో వేసుకోవాలి ఈ విధంగా. నేను ఇక్కడ టమాటో చింతపండుని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ చిన్న ముక్కలు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి.
చూసారా, ఈ విధంగా కోసుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అప్పుడు టమాటా ముక్కలు చిన్న చిన్నగా ఉంటాయి, బాగుంటుంది. ఇక్కడ హాఫ్ కప్పు ఉప్పు, వన్ కప్పు కారము, మనం మెంతులు ఆవాల్ని అన్నిటిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు హాఫ్ కప్ అంటే హండ్రెడ్ గ్రామ్స్, వన్ కప్పు కారానికి అంటే హండ్రెడ్ గ్రామ్స్ కారం. ఇక్కడ మనం వన్ కేజీ పికిల్కి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకుంటాము. ఇక్కడ మన పోపు కూడా చల్లారిపోయింది, అదే ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. ఆయిల్ పచ్చడి బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నూనె కొంచెం తేలుతున్నట్టు ఉంటుంది కానీ మొత్తం సరిపోతుంది. బాగా కలిపేసరికి కరెక్ట్గా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి మనం సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిలవ ఉంచుకోవచ్చు. ఇంకా అన్నంతో, రోటీస్ తోటి, టిఫిన్స్లోకి దేంతో అయినా తీసుకొని తినచ్చు. మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.